Hello friends, welcome back to our channel. దక్షిణ చైనా సముద్రంలో డ్రాగన్ను కట్టడి చేసేందుకు జపాన్ కీలక అడుగు వేయనుందని నివేదికలు వస్తున్నాయి. ఇప్పటికే ఆస్ట్రేలియా నౌకాదళానికి కీలకమైన అణుశక్తి సబ్మెరైన్ల తయారీ ఒప్పందమైన AUKUSను విస్తరించి దానిలోకి జపాన్ను కూడా తీసుకునే అవకాశం ఉంది. ఈ విషయాన్ని ఫైనాన్షియల్ టైమ్స్ కథనంలో పేర్కొంది. త్వరలోనే దీనిపై చర్చలు మొదలు కానున్నట్టు తెలుస్తోంది. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అమెరికానే ఈ దిశగా చర్యలు ప్రారంభించేందుకు ఆసక్తిగా ఉన్నట్లు సమాచారం. ఈ కూటమి కృత్రిమ మేధ, డ్రోన్లు, డీప్ స్పేస్ రాడార్ల సాయంతో చైనాపై ఎల్లవెల్లలా నిఘా ఉంచే అవకాశం ఉందని గతంలో ప్రచారం జరిగింది. ఆకప్ కూటమిలోని రక్షణ మంత్రులు సోమవారం భేటీ కానున్నారు. ఈ సందర్భంగా ఒప్పందంలోని పిల్లర్ 2ను బలోపేతం చేయడంపై ప్రకటన చేయనున్నారనే ప్రచారం జరుగుతోంది. దీని కింద సభ్య దేశాల్లో క్వాంటమ్ కంప్యూటింగ్, జలగర్భ హైపర్సోనిక్ టెక్నాలజీ, కృత్రిమ మేధ, సైబర్ సాంకేతికతను అభివృద్ధి చేయనున్నారు. ఇక ఈ ఒప్పందంలో మొదటి పిల్లర్ కింద ఆస్ట్రేలియాకు అణుశక్తి సబ్మెరైన్లు అందించనున్నారు. ఇక చైనాను కట్టడి చేయాలంటే టోక్యో ఈ కూటమిలోకి రావాలనే బలమైన వాదన ఉంది. అప్పుడే తైవాన్పై ఒకవేళ చైనా దాడి చేస్తే కట్టడి చేయడానికి అవకాశం ఉంటుందని జపాన్ మాజీ ప్రధాని టారో అసో పేర్కొన్నారు. 2023లో బ్రిటన్ ఫారెన్ అఫైర్స్ కమిటీ ఆఖరులోకి జపాన్, దక్షిణ కొరియాను తీసుకోవాలని సూచించింది. జో బైడెన్ సర్కార్ ఆసియాలోని జపాన్, ఫిలిప్పీన్స్ దేశాలతో బంధాన్ని మరింత బలోపేతం చేసుకోవాలని భావిస్తున్నారు. ఇక ఇప్పటికీ ఈ కూటమి ఏర్పాటుపై చైనా రుసరుసలాడుతోంది. ప్రాంతీయంగా ఆయుధ పోటీని ఇది ఎదుగొస్తోందని పేర్కొంది. ఈ ఒప్పందానికి నిరసనగా ఇప్పటికే అమెరికా, ఆస్ట్రేలియాల నుంచి తమ రాయబారులను చర్చల కోసం ఫ్రాన్స్ వెనక్కి పిలిపించింది. మమ్మల్ని మోసం చేశారు, మా నమ్మకాన్ని మమ్ము చేశారు, ఇది మిమ్మల్ని అగౌరవపరచడమే అని తాజాగా అమెరికా, ఆస్ట్రేలియాపై ఫ్రాన్స్ విదేశాంగ మంత్రి జీన్ ఎస్ లే డ్రియన్ వ్యాఖ్యలు చేశారు. మరోవైపు ఇది బాధ్యతారాహిత్యమైన ఒప్పందం, సంకుచిత ధోరణికి ఇది ఒక ఉదాహరణ, ప్రచ్ఛన్న యుద్ధం నాటి మనస్తత్వానికి ఈ ఒప్పందం అద్దం పడుతోంది అంటూ చైనా ధ్వజమెత్తింది. సాంప్రదాయ జలంతర్గాముల సాంకేతికత బదిలీ కోసం ఇదివరకు ఆస్ట్రేలియాతో ఫ్రాన్స్ బిలియన్ డాలర్ల విలువైన ఒప్పందం కుదుర్చుకుంది. అయితే అకూస్ ఒప్పందం వల్ల ఈ ఒప్పందం రద్దయింది. ఈ ఒప్పందంపై కేవలం కొన్ని గంటల ముందు మాత్రమే తమకు సమాచారం ఇచ్చారని ఫ్రాన్స్ అంటోంది. తమ మిత్ర దేశాలతో తీవ్రమైన సంక్షోభం తలెత్తే పరిస్థితులు కనిపిస్తున్నాయని ఫ్రాన్స్ విదేశాంగ మంత్రి అన్నారు. అమెరికా, ఫ్రాన్స్ సంబంధాల్లో ఇలా దౌత్యవేత్తలను వెనక్కి పిలిపించడం ఇదే తొలిసారి. రెండు దేశాల మధ్య సంక్షోభ తీవ్రతకు ఈ పరిణామాలే ఉదాహరణ. మాకు అమెరికా, ఆస్ట్రేలియా అబద్ధాలు చెప్పాయని ఆయన అన్నారు. బ్రిటన్ నుంచి దౌత్యవేత్తలను వెనక్కి పిలిపించే ఉద్దేశం లేదని ఫ్రాన్స్ స్పష్టం చేసింది. అయితే బ్రిటన్ కూడా అవకాశవాద ధోరణితో వ్యవహరించిందని కోప్పడింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.